ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం. అసలు నవగ్రహాలకి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అంటే ఒక్కో గ్రహానికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి చాలామందికి తెలియదు. మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు కొన్ని ఆలయాల్లోని navagrahalu ఉండేవి. ఇప్పుడు దాదాపు అన్ని ఆలయాల్లో నవగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే నవగ్రహాలను పూజించే వారి సంఖ్య కూడా పెరిగింది. కనీసం తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయడం చూస్తూ ఉంటాం. దోష పరిహార్థం ఒక్కో గ్రహానికి ఒక్కో విధంగా ప్రదక్షిణాలు పూజలు చేస్తూ ఉంటారు. ఇక కంటికి కనిపించే సూర్యచంద్రులు ప్రత్యక్ష దైవాలుగా కొలిసే వాళ్ళు కూడా ఉన్నారు. సూర్యునికి పది ప్రదక్షిణాలు చేస్తే ఆరోగ్యం ప్రసాదిస్తాడని చెబుతారు. ఇక చంద్రుడికి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే పేరు ప్రఖ్యాతులు వస్తాయని అంటారు. గౌరవ ప్రతిష్టల కోసం గురుగ్రహానికి మూడు గాని పన్నెండు గాని ఇరవై ఒకటి గాని ప్రదక్షిణాలు చేస్తారు. ఇక శుక్రగ్రహానికి ఆరు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక సిరి సంపదలు, బుద్ధి కుశలత కోసం అంగారకుడికి ఐదు గాని పన్నెండు గాని ఇరవై మూడు గాని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ధైర్య సాహసాల కోసం రాహుగ్రహానికి నాలుగు సార్లు, వంశాభివృద్ధి కోసం కేతుగ్రహానికి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక కీలకమైన శనిగ్రహం కటాక్షం కోసం ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడం వలన దోషరహితం అవుతుందని చెబుతూ ఉంటారు. కాబట్టి గ్రహాలకి, నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధంగా చేయడం వల్ల ఫలితం ఉంటుంది. కానీ ఎవరైనా కూడా కామన్గా ఇన్ని రౌండ్లని తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇలా చేయడం వల్ల మీకు లాభం కలుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.